ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు రంగం సిద్ధమైంది. జనవరి 28వ తేదీ నుంచి 4 రోజుల పాటు అంటే జనవరి 31వ తేదీ వరకు ఈ జాతరను నిర్వహించడం జరుగుతుంది.
తెలంగాణలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఈ జాతరను ప్రతి రెండేళ్లకోసారి నిర్వహిస్తారు. ఈ మహాజాతర 2026 జనవరి 28 నుండి జనవరి 31 వరకు 4 రోజుల పాటు జరగనుంది. మహాకుంభమేళా తర్వాత దేశంలోని అత్యధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యే జాతర ఇదే కావడంతో రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఈ మేరకు మేడారం అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం 230 కోట్ల రూపాయలతో విస్తృత పనులు చేపట్టింది. జాతరకు ఇంకా 20 రోజులు టైం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచి భక్తులు పెద్ద ఎత్తున మేడారంకు వస్తున్నారు, తమ మొక్కులు చెల్లిస్తున్నారు. ముఖ్యంగా శనివారం, ఆదివారం అయితే ఇసుక వేస్తే రాలని భక్తులతో మేడారం కిటకిటలాడుతున్నది. తెలంగాణ శాసనసభలో మేడారం మహాజాతర సందడి నెలకొంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, దేవాదాయ ధర్మాదాయ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ, ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు, ముఖ్యమంత్రి Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, speaker Gaddam Prasad Kumar తో పాటు పలువురు మంత్రులకు మేడారం మహాజాతర ఆహ్వాన పత్రికలను అందజేశారు. ఈ సందర్భంగా మేడారం ఈవో వీరస్వామి, సమ్మక్క సారలమ్మ పూజారుల సంఘం అధ్యక్షుడు సిద్ధబోయిన జగ్గారావు, పలువురు పూజారులు ఆలయ సంప్రదాయం ప్రకారం కంకణం కట్టి కండువా కప్పి బంగారం అందజేసి మేడారం జాతరకు ఆహ్వానించారు. ప్రముఖులకు అధికారికంగా ఆహ్వాన పత్రికలు అందజేసి మహాజాతరకు రావాలని మంత్రులను కోరారు. ఇక ఈ నెల 28 నుంచి 31 వరకు మేడారం మహాజాతర జరగనుంది. మేడారం అభివృద్ధికి ప్రభుత్వం 230 కోట్ల రూపాయలతో విస్తృత పనులు చేపట్టింది.
ఇంకోటి రెండు ఇచ్చినా ఓ స్వామి, రెండు ఇచ్చినా నేను రెండు ఇచ్చినా. చేసినామమ్మా.
వాళ్ళ దగ్గర ఉంది చిన్న.